Vinukonda bus stand సమీపంలో నిర్మిస్తున్న మున్సిపల్ కాంప్లెక్స్ వద్ద నేడు అధికారులకు పాత షాపుల నివాసితులకు మధ్య వివాదం రాజుకుంది. ప్రస్తుతం మున్సిపల్ కాంప్లెక్స్ నిర్మిస్తున్న స్థలంలో గతంలో కొందరు షాపులు ఏర్పాట్లు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. అయితే అప్పటి ప్రభుత్వం ఆ షాపులను తొలగించి నూతన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించి ఇస్తామంటూ తమను ఖాళీ చేయించి షాపింగ్ నిర్మాణం చేపట్టారని, అయితే కొన్ని అనివార్య కారణాల మధ్య షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం మధ్యలోనే ఆగిపోయిందని కుండల వ్యాపారి ముని వెంకటేశ్వర్లు తెలిపారు. నిర్మాణ దశలో ఆగిపోయిన షాపింగ్ కాంప్లెక్స్ వద్ద తాత్కాలికంగా షెడ్లు వేసుకుని వ్యాపారం చేసుకుంటున్నామని, అయితే అధికారులు నేడు ఆ షెడ్లను తొలగించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ అధికారుల తీరును తప్పుపట్టారు.
ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఇటు నుండి అధికారులకి నా విన్నపం అయ్యా, గత 6వ నెల 1వ తారీఖు 2022న ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజున మాకు ఇక్కడున్నటువంటి సిరి వ్యాపారాలు అందరినీ కూడా పిలిచి, అయ్యా టౌను డెవలప్ కావాలి అంటే మీరందరూ కూడా దయించి మాకు సానుకూలంగా ఉంటే ఇక్కడ మీరు సిరి వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వారికి అందరికీ కూడా మీ షాపులు మీకు ఇచ్చి మంచి భవిష్యత్తునిస్తానని చెప్పి మున్సిపాలిటీ కమిషనర్ గారు, ఆనాటి ఎమ్మెల్యే గారు, మరి వీళ్ళంతా నమ్మబలికి ఇప్పుడు కాంప్లెక్స్ ఆగిపోయి కూడా 3 సంవత్సరాలైంది. అయినా నా వ్యాపారానికి మున్సిపాలిటీ వారు కానీ ఎవరైనా అబ్జెక్షన్ పెట్టలేదు. వ్యాపారం చేసుకుంటున్నాను. ఉండట్టుగా ఉండి తెల్లవారుజాము కాడొచ్చి నా సరుకంతా రోడ్డు మీద పడేపించారు. వాళ్ళ మందిని తీసుకొని వచ్చి 30 మంది నా ఎందు దయించమని, నా ఎందు దయించి న్యాయం కోసం నేను ఈ పాటు పడుతున్నాను.
దీనిపై స్పందించిన మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ కాంప్లెక్స్ పూర్తిగా మున్సిపాలిటీ పరిధిలోనిదని, వాటిని ఎవరూ ఆక్రమించినా ఊరుకోబోమని, పురపాలక సంఘం పరిధిలోని ఆక్రమణలు కాబట్టి తొలగించామని స్పష్టం చేశారు. నిబంధనలకు లోబడే తమ పని చేస్తున్నామంటూ వివరణ ఇచ్చారు. పురపాలక సంఘం స్థలాలలో ఎవరైనా ఆక్రమణలు చేస్తే వెంటనే స్వచ్ఛందంగా ఖాళీ చేయాలని ఆయన సూచించారు.
వినుకొండ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. వినుకొండ పట్టణ పరిధిలో మరి చాలా చోట్ల రోడ్లపై వ్యాపారం చేస్తూ మరి ట్రాఫిక్కి తీవ్ర ఇబ్బంది కలిగిస్తున్నారు ఈ హాకర్స్, ఎంక్రోచ్మెంట్స్ చేసుకునే వాళ్ళందరూ. వీటిలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మరి కారంపూడి రోడ్డు కానీ, నరసరావుపేట రోడ్డు కానీ, శివస్తూపం సెంటర్లో కూడా మనం ఈ ఆక్రమణలన్నీ ఎప్పటికప్పుడు తొలగించడం జరుగుతుంది. కారంపూడి రోడ్లో ఉన్న మున్సిపల్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో ఆ నిర్మాణంలో ఉన్న కాంప్లెక్స్ ఆల్రెడీ కోర్టులో ఉంది. అది ఆల్రెడీ సదావర్తి ఫండ్ వాళ్ళు స్టేటస్కు తెచ్చుకున్నారు. దాంట్లో నైట్కి నైట్ ఈ రోడ్ల మీద వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ షెడ్స్ అవి వేయటం జరిగింది. వాటిలన్నింటినీ కూడా తొలగించడం జరిగింది. సో నేను అందరినీ కోరేది ఏంటంటే, మీకు సంబంధం మున్సిపల్ పురపాలక సంఘానికి సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిలో మీరు పర్మనెంట్ ఎంక్రోచ్మెంట్స్ వేయాలనుకున్నా, వ్యాపారం చేసి మరి అవి మావే అని అనుకో.